కావాలి? దేవునికి ఎలాంటి వారు కావాలి అంటే దేవుడు అందరినీ కావాలనే పుట్టించాడు. మరి వారిలో కావలసిన వారు కొందరు ఉన్నారు. మళ్ళీ ఎందుకు అందరినీ పుట్టించాడు అంటే ఒకసారి బైబిల్లో చూడగలిగితే యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అన్నాడు. ప్రియమైన దేవుని వల్లరా, ఇక్కడ ఏమంటున్నాడు అంటే నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కావు అన్నాడు. అంటే మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. మన ఆలోచనలు అంటే దేవుని కొరకు బ్ర దేవుని కొరకు బ్రతకలేకపోయినా, దేవుని కొరకు ఆలోచించలేకపోయినా దేవుడు మన కోసం ఆలోచిస్తూ ఉంటున్నాడు. మనము మన పిల్లల కోసము, మన కుటుంబ బాధ్యతల కోసము, మన మన బంధువుల కోసము ఆలోచిస్తూ ఉంటాము. కానీ దేవుడు మన కోసం ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుడు మన కొరకు బ్రతుకు నా కొరకు బ్రతుకుతున్నారా లేదా, నా కొరకు ఆలోచిస్తున్నారా లేదా అని దేవుడు పరిశీలన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని వల్ల బైబిల్ తప్పుపట్టడానికి గల కారణము ఇవేనండి. ఒక వ్యక్తి తన భార్యని ఎందుకు చేసుకున్నావు అని అడిగితే, నేను నా భార్యకి నచ్చుతాను అందుకే నేను చేసుకున్నాను అంటాడు. ఎందుకు నచ్చుతావు? నువ్వు నా కళ్ళతో చూస్తే నా భార్య మీకు కూడా నచ్చుతుంది అని చెబుతాడు. అలాగే మనం దేవుని ఆలోచనలోనికి వెళితే బైబిల్లే అర్థమవుతుంది. కానీ ఈ లోకంలో ఈ లోకంలో సమస్యల కోసం ఆలోచిస్తే ఈ లోక సమస్యల కోసమే మనకు ఆలోచింపబడతాము. మరి దేవుని కొరకు ఆలోచిస్తేనే మనము దేవుని ఆలోచనలో మరింత గొప్ప జ్ఞానులుగా అవుతాము. ప్రియమైన దేవుని వర్లరా, మరి వాక్య జ్ఞానం సంపాదించుకునే వారు అందరూ ఉన్నారు, కానీ వారిలో కొద్ది మంది ఉన్నారు. ఈ భూమి మీదకి మనల్ని దేవుడు ఎందుకు పుట్టించాడు మనల్ని అంటే నా కొరకు బ్రతుకుతారు అని దేవుడు మనల్ని పుట్టించాడు. మరి మనమందరము కూడా దేవుని కొరకు బ్రతుకుతున్నామా లేదా అంటే కొంతకాలమే మనము ఈ భూమి మీద ఉండగలుగుతాము, లేదా మరలా మరణిస్తాము. ఆ కొంతకాలము కూడా దేవుని కొరకు మనము మరింతగా బ్రతకాలి. ఆయుష్కాలము దేవుడు ఎంతవైతే ఎంతవరకు అయితే మనకు ఇస్తాడో అంతవరకు కూడా మనము దేవుని జ్ఞానం పంచుకొని, దేవుని జ్ఞానం నేర్చుకొని ఇతరులకు తెలియజెప్పాలి. ప్రియమైన దేవుని వల్ల మరి మనమందరము కూడా దేవుని దేవునిలో పెరుగుతున్నాము అంటే దేవుడు పైనుండి పరిశీలన చేస్తున్నాడు. ఏమని పరిశీలన చేస్తున్నాడు అంటే, ఒక టీచరు స్టూడెంట్స్కి పాఠాలు చెప్పిందంటే ఆ స్టూడెంట్స్కి పాఠాలు అర్థమవుతున్నాయో లేదో అని టీచరు చెబుతుంది, మరలా పరిశీలన చేస్తుంది. అలాగే దేవుడు కూడా మన కోసము పరిశీలన చేస్తుంటాడు.
అలాగే దేవుడు ప్రపంచ మానవ మానవాళిని మొత్తం కావాలనుకున్నాడు, కానీ మనము దేవుని కొరకు బ్రతకలేకున్నాము. మరి ఉపాధ్యాయుల దినోత్సవం అందరికీ వస్తుంది. అలాగే గుర్తింపబడిన వారి కొందరికి మాత్రమే అవార్డు వస్తుంది. ప్రియమైన దేవుని వల్ల అబ్రహాము సంతానపు వారు దేవుని జ్ఞానంలో మరింతగా బ్రతికారు. అబ్రహాము సంతానం అని పిలువబడ్డారు. మనము కూడా దేవుని పిల్లలమని ఆలోచించాలి, బ్రతకాలి. అపవాది పిల్లలమని మనము బ్రతికితే నరకాగ్నిలో మనము యుగ యుగాలు కాలిపోవాలి. ప్రియమైన దేవుని వల్ల మోషే మరింతగా దేవుని పనిలో నమ్మకంగా పనులు చేశాడు. అలాగే మనము కూడా దేవుని పని చేయాలి. మోషే నమ్మకంగా బ్రతికాడు, దేవుని పట్ల సంరక్షించాడు. ఆయన ఎడల మనము బ్రతకాలి. అలాగే ఈ మాటలు మీకు అందరికీ అర్థమైనవి అనుకుంటున్నాను. దేవుని పిల్లలమని మేము మనమందరము చెప్పుకుంటూ, అపవాది పిల్లలమని చెప్పుకోకుండా దేవుని పిల్లలమని చెప్పుకుంటూ ఈ మాటలు మీకు అందరికీ అర్థమైనవి అనుకుంటున్నాను. ఈ సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనములు.